Welcome to our channel. Karthika Puranam day twenty five. అంబరీషుడు ధర్మ సంకటమున జలపారణము, దుర్వాస శాపదానము, సుదర్శన ప్రయోగము. బ్రాహ్మణులిట్లు చెప్పిరి, అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరిత్రాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకము వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులముగాము. పారణను ఆపితిమా హరిభక్తితో లోపము గలుగును. పారణ చేయించి తిమా దుర్వాసునుడు శాపమిచ్చును. కనుక ఎట్లైనను కీడు రాక తప్పదు. అందు ఆలోచించి నీవే నిశ్చయించుకునుము. బ్రాహ్మణులిట్లు చెప్పిన మాటలను విని రాజువారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులరా, హరిభక్తిని నిడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెము మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారణ చేసెదను. ఈ జలపానము భక్షణమగును. అది భక్షణమగునని పెద్దలు చెప్పియున్నారు. కాబట్టి జలపారణము చేత ద్వాదశ్యత్రికమన దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన ఎడల దుర్వాసనుడు శపించదు, నా జన్మాంతర పాతకము నశించును. రాజిట్లు నిశ్చయించి జలము చేత పారణ చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతికోపముతో అంబరీష మహారాజును చూచి కఠినమైన వాక్యములను ఈ విధంగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. అతిథి కొరకై వండించి తానే భుజించినవాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. నీవు అతిథిని నన్ను వదిలి అన్నప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివైన నీవెట్లు హరిభక్తుడు వగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారము చేయవచ్చునా? నీకు హరిదేవుడెట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు లేడు. బ్రాహ్మణ తిరస్కారముతోని బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడవైతివి. రాజా, నీవు ధర్మాత్ముడనని పేరు పెట్టుకుని ధర్మ మార్గములను నశింపజేయుచున్నావు. దుర్వాసనుడిట్లు పలుకగా విని అంబరీషుడు భయముతో నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, నిన్ను శరణు వేడుదును, నన్ను రక్షించుమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక శరణు వేడుచున్నాను, నన్ను రక్షించుము. నేను క్షత్రియుడను, పాపములను చేసి తిని. నీవు బ్రాహ్మణుడువు, శాంతిరూపుడువు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై మమ్ములను ఉద్ధరించవలయును. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడై దుర్వాసనుడు తన ఎడమకాలితో తన్ని దూరముగా పోయి నిలిచి శాపమిచ్చుటకు అంబరీషునుద్దేశించి, మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారిగానివాడు, దురాచారుడు, పాషంద మార్గ వేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారిగానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు, గర్వముతోనున్న నీకు ఈ పది జన్మలు వచ్చును. ఇట్లు పది శాపములు ఇచ్చి నన్నవమానపరచిన వానికి ఇంకా శాపమివ్వవలయునని తలచి దుర్వాసనుడు నోరు తెరచునంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవేద్యుడును భక్తిప్రియుడును శరణాగత వత్సలుడుననుగు హరి తన భక్తిని కాపాడు తలంపుతోనూ బ్రాహ్మణుడి మాటను సత్యముగా చేయవలయునను తలంపుతోనూ దుర్వాసనుడు ఇచ్చిన పది శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని ఆక్రమమునకు తగిన శిక్ష విధించవలయునని తలచి తన చక్రమును పంపెను. తరువాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు నోరు తెరుచుకుని పైకి వచ్చెను. దానిని చూచి బ్రాహ్మణుడు భయము పొంది పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంటబడెను. ముని ఆత్మరక్షణమునకై భూమినంతయు తిరిగెను. గాని చక్రభయము చేత ఎవడును మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులను, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలను దుర్వాసనుని రక్షింపలేరయిరి. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుని అతికోపము చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానమును చేయుట చేత దుర్వాసనునకు ప్రాణ సంకటము తటస్థించెను. ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం.